పార్కింగ్ వివాదానికి మరో ప్రాణం బలైపోయింది. తాజాగా ఇంటి ముందు ఒక బైక్ పార్క్ చేసినటువంటి వివాదంలో ఒక వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఆ వ్యక్తి బాలీవుడ్ నటి హుమా ఖురేషి సోదరుడు. పార్కింగ్ కోసం అతని ప్రాణాలు తీశారు ఇద్దరు వ్యక్తులు. కేవలం ఒక స్కూటర్ పార్కింగ్ కోసం ఇంత దారుణానికి తెగబడ్డారు ఆ ఇద్దరు వ్యక్తులు. కేవలం పార్కింగ్ విషయానికి ఇలా హత్య జరగడం పైన ఒక్కసారిగా అందరూ షాక్ గురవుతున్నారు. అది కూడా ప్రముఖ నటి అయినటువంటి ఆ నటి యొక్క సోదరుడు ఈ హత్యకు గురి కావడం ఈ వార్త ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఘటనకు సంబంధించి పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు. ఈ ఘటన ఢిల్లీలో జరిగింది. ప్రస్తుతం ఢిల్లీలో తీవ్ర కలకలం రేపుతుంది ఈ పార్కింగ్ అంశం. దేశ రాజధాని ఢిల్లీలో అత్యంత దారుణమైనటువంటి ఘటన తాజాగా చోటు చేసుకుంది. బాలీవుడ్ నటి హుమా ఖురేషి దగ్గరి బంధువు సోదరుడైనటువంటి ఆసిఫ్ ఖురేషి దారుణ హత్యకు గురయ్యారు. కేవలం స్కూటర్ పార్కింగ్ విషయంలో తలెత్తినటువంటి వివాదం చిలికి చిలికి గాలివానగా మారి పెద్ద గొడవగా మారి ప్రాణాలు తీయడం స్థానికంగా కలకలం రేపింది. ఈ కేసుకు సంబంధించి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే అతన్ని దాడి చేసి చంపేశారో ఆ ఇద్దరు వ్యక్తులను కూడా పోలీసులు అరెస్టు చేసి హత్యకు ఉపయోగించినటువంటి ఆయుధాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే ఈ సంఘటన గురువారం రాత్రి 11 గంటల సమయంలో నిజాముద్దీన్ ప్రాంతంలో జరిగింది. ఆసిఫ్ ఖురేషి ఇంటి ముందు ఇద్దరు వ్యక్తులు తమ స్కూటర్ను అడ్డంగా పార్క్ చేశారు. అంటే ఇంటి గేటు ముందటే అడ్డంగా పార్క్ చేశారు. దీంతో ఇంటికి దారి లేకుండా ఉండడంతో ఆ స్కూటర్ని పక్కకు జరపమంటూ కూడా ఆసిఫ్ వారిని కోరారు. ఈ యొక్క విషయంలోనే ఆ ఇద్దరు వ్యక్తులు తీవ్ర గొడవకు దిగారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య మాట మాట పెరిగి వాగ్వాదం మొదలైంది. అది కాస్త తీవ్ర ఘర్షణకు దారితీయడంతో ఆగ్రహంతో ఊగిపోయినటువంటి ఆ బైక్ పార్క్ చేసినటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి ఆసిఫ్ పైన విచక్షణారహితంగా దాడి చేశారు. దారుణమైనటువంటి హత్య చేశారు. రాడ్లు వివిధ ఆయుధాలతో పూర్తిగా ఆ ఆసిఫ్ పైన దాడి చేసి అక్కడే స్పాట్లోనే చంపేశారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఆసిఫ్ పైన పదునైనటువంటి ఆయుధంతో దాడి చేశారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. తీవ్ర గాయాలతో ఆసిఫ్ను ఆసుపత్రికి తరలించగా అక్కడ అతను మరణించినట్లుగా అప్పటికే వైద్యులు ధృవీకరించారు. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పటికే ఈ హత్య కేసులో ఆ ఇద్దరు నిందితులు అరెస్ట్ అయిపోయారు. పోలీసులు వారిని కస్టడీలోకి తీసుకున్నారు. వారి నుంచి హత్యకు ఉపయోగించినటువంటి ఆయుధాలు, దానికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా సేకరిస్తున్నారు. ఇంకా ఈ ఘటన కారణంగానే హత్య జరిగిందా, ఇంకేమైనా పాత కక్షలున్నాయా అనేటువంటి కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఆసిఫ్ భార్య, బంధువులు నిందితులు ఒక చిన్న విషయం కారణంగా ఇతనిపై కనికరం లేకుండా దాడి చేశారని ఆరోపించారు. ఈ ఘటనపైన సైనాజ్ ఖురేషి కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. నిందితుడు గతంలో ఇదే పార్కింగ్ విషయంలో కూడా తనతో గొడవ పడ్డాడంటూ కూడా ఆమె చెప్పింది. కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఘటన జరిగినప్పటి నుంచి పరారీలో ఉన్నటువంటి ఆ నిందితుల కోసం గాలించి ఎట్టకేలకు వారిని పట్టుకున్నారు. వారిని పట్టుకొని ఈ కేసుకు సంబంధించి మిగతా ఏ విధంగా ఎలాంటి సెక్షన్లు పెట్టాలి, ఏ విధంగా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఇక ఈ ఘటన పైన హుమా ఖురేషి తండ్రి ఆసిఫ్ మేనమామ అయినటువంటి సలీం ఖురేషి మాట్లాడుతూ, ఇంటి ముందు ఇద్దరు వ్యక్తులు స్కూటర్ పెట్టారు, దానికి దారికి అడ్డంగా ఉందని చెప్పేసి దాన్ని పక్కకు తీయమని నా మేనల్లుడు అడిగాడు. అంటే ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి దానికే పెద్ద గొడవ చేసి ఇద్దరు కలిసి అతన్ని చంపేశారు అంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పైన ఆసిఫ్ ఖురేషి స్థానికంగా చికెన్ వ్యాపారం నిర్వహిస్తున్నారని, ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారని తెలిసింది. చిన్న కారణానికి ఒక నిండు ప్రాణాన్ని బలికొనడం పైన సర్వత్రా విచారం వ్యక్తమవుతుంది. ఇప్పుడు పోలీసులు ఈ ఘటన పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఒక పార్కింగ్ విషయంలో నిండు ప్రాణాలు బలికొనడం అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సోదరుడి మరణంతో హుమా ఖురేషి బాలీవుడ్ నటి ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. నిన్న ఒక బాలీవుడ్ నటుడు సహాయం చేద్దామని వెళ్ళి హత్యకు గురైతే ఇప్పుడు తనతో గొడవకు దిగినటువంటి వ్యక్తుల చేతుల్లో హీరోయిన్ సోదరుడు హత్యకు గురవడం అనేది నిజంగా అక్కడ భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని నెటిజన్లు గుర్తు చేసుకుంటున్నారు. ఒక పార్కింగ్ విషయంలో వరుసగా మొన్న ఆ మధ్యలో కూడా ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. పార్కింగ్ విషయంలోనే గొడవ ఎక్కువైపోయి అక్కడ కూడా చంపుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి అంశాలు రోజు రోజుకి బయటకు వస్తున్న సందర్భంలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఇలాంటి పార్కింగ్ విషయాని కోసం కూడా, చిన్న చిన్న విషయాల కోసం కూడా ఇంత దారుణానికి హత్యలకు ఒడిగట్టేటువంటి పరిణామాలు కనపడుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఇలాంటి వారికి కఠిన శిక్షలు వేయాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.